వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఇదే మాట భోజనాలు అయిపోయేలోపు నేను చాలా ఎక్కువ ధరలో చెప్తుంటాను. కొంతమందికి ఇసుకొచ్చింది కూడా నా వల్ల, అయినా కూడా చెప్తూనే ఉంటాను. ఎందుకంటే అలా అన్న మీలో ఇద్దరు ముగ్గురు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయితే దేవస్థాన రూమ్స్ లో చాలా మంది భోజనాలకు ఇబ్బంది పడుతున్నారు. మీరు టీ తాగేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి చెప్పండి, మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఈరోజు గురువారం రోజున బాబా మిమ్మల్ని చూడాలి అనుకున్నారు కాబట్టి చక్కగా మీరందరూ Shirdi వచ్చి బాబా దర్శనానికి వచ్చారు. వాస్తవంగా మీరు బాబా చూడటానికి రాలా, ఆయన మిమ్మల్ని చూడాలి అనుకున్నారు కాబట్టే బాబా గారు పిలిపించుకున్నారు గురువారం రోజుకి మిమ్మల్ని షిరిడీలో ఉండాలనే ఉద్దేశంతో. మీకున్న సమస్యలు, ఇబ్బందులు, రకరకాల బాధల్లో వచ్చిన భక్తులు ఎవరైనా కానీ త్వరలోనే మీకున్న సమస్యలన్నీ పరిష్కారం అయిపోయి త్వర త్వరగా మరలా Shirdi దర్శనానికి రావాలని కోరుకుంటూ మా చిలకలూరిపేట సత్రంలో చక్కగా బాబా దర్శనానికి వెళ్లాల్సిన వాళ్ళు ఆయనకి మీకున్న సమస్యలైనా ఇబ్బందులైనా కుదిరినంత టైంలో మీరు చెప్పుకోవాల్సిన ప్లేస్మెంట్ షిరిడీలో ద్వారకామాయి. సర్వ దుఃఖ పరిహియామి ద్వారకామాయి దర్శనం. మనం చేసిన కర్మ పాపలు ముక్తి అవ్వాలి అంటే ఎటువంటి ఇబ్బందులైనా బాబా గారిని నేను తొలగిస్తాను, నన్ను నమ్ముకొని వచ్చిన ప్రతి భక్తుడికి ఎటువంటి ఇబ్బందినైనా నేను తీసేస్తానని చెప్పింది బాబా గారు ద్వారకామాయిలో. చాలా మంది జనం ఎక్కువ ఉన్నారు, తర్వాత వెళ్దాం, నేను ద్వారకామాయి దర్శనానికి తర్వాత నెగ్లెక్ట్ చేస్తున్నారు. మీరు కుదిరినన్ని తర్వాత షిరిడీలో దర్శనం చేసుకోవాల్సింది ద్వారకామాయిలో. ఫస్ట్ ఖండోబాబా మందిరం బస్ స్టాండ్కి ఎదురుగా ఉంటది. ఖండోబాబా మందిరం దర్శనం మీరు యాత్ర ముగించే లోపే చేసుకోండి. బాబా గారే వెళ్ళి దర్శనం చేసుకునే టెంపుల్ ఖండోబాబా మందిరం. మహల్సాపతి గారు అక్కడ పూజారిగా ఉంటూ బాబాని ఆవో సాయి అని పిలిచిన ప్లేస్మెంటే ఖండోబాబా మందిరం బస్ స్టాండ్కి ఎదురుగా ఉంటది. అలానే చావిడి, ద్వారకామాయి, చావిడి, అబ్దుల్ బాబా గారి కాటేజీ, సమాధి మందిరం, హనుమాన్ మందిరం, మ్యూజియము, టెంపుల్లో చిన్న చిన్న టెంపుల్స్, ద్వారకామాయి ఎదురు గల్లీలో లక్ష్మీబాయి షిండే ఇల్లు, మహల్సాపతి గారి ఇల్లు, శ్యామ గారి ఇల్లు, చుట్టుపక్కల బాబా గారి శిష్యుల ఇల్లులు, ఇవన్నీ కూడా చుట్టుపక్కల మనం షిరిడీలో ప్రశాంతంగా దర్శనం అయిపోయేలా చూసుకోవచ్చండి.
మీరు ఈ రోజున గురువారం సందర్భంగా ఈ రోజు షిరిడీలో ఉండేవాళ్ళు పల్లకి ఉత్సవం చూడాలి అనుకుంటే రాత్రి ఈ రోజు గురువారం రోజున ప్రతి గురువారం పల్లకి ఉత్సవం జరుగుతూ ఉంటుంది షిరిడీలో. ఈ పల్లకి ఉత్సవం చూడాలి అనుకున్న వాళ్ళు రాత్రి 7 గంటల కల్లా చావిడి ముందు కానీ ద్వారకామాయి ముందు కానీ కూర్చుంటే ప్రశాంతంగా మీరు పల్లకి ఉత్సవం చూసే అవకాశం దొరుకుతుంది. షిరిడీలో ఉండి పల్లకి ఉత్సవం చూడాలి అనుకున్న వాళ్ళకి ఈ టైమింగ్ లో మీరు చక్కగా వెళ్ళి పల్లకి ఉత్సవం చూసుకోవచ్చు. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. రాత్రి భోజనానికి వచ్చే వాళ్ళు 8 గంటల కాడ నుంచి 10 వరకు అన్నదానం ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. 10 గంటల లోపు భోజనానికి రావాలండి. రాత్రి భోజనానికి వచ్చేవాళ్ళు పదార్థాలు వృధా చేయకూడదండి. కావాల్సిన వరకు అడిగి పెట్టించుకోండి. చాలా సింపుల్ గా రైస్ పారేస్తున్నారు చివరిలో. ఈ స్టేట్ లో ఎంత డబ్బులున్నా మంచి బియ్యం కూడా దొరకవండి. అన్ని మనం ఆంధ్ర నుంచే సరుకులు బియ్యం అన్ని తెచ్చుకొని ఎంతో జాగ్రత్తగా తెలుగు వాళ్ళని పిలిచి అభిమానంగా భోజనాలు పెడుతున్నాం. పారేసే వాళ్ళు చాలా సింపుల్ గా పారేసి వెళ్ళిపోతున్నారు. అనుకున్నంత ఈజీ పని కాదండి. వేల మందికి తెలుగు వాళ్ళు ప్రతిరోజు భోజనాలు పెట్టాలంటే పెద్ద పెద్ద సత్రాలు, సొంత బిల్డింగ్లు, ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా మాకెందుకని వదిలేసి వాళ్ళ దగ్గర రూములు తీసుకుంటేనే భోజనాలు పెడుతున్నారు షిరిడీలో కూడా. ఇంకా కొంతమంది అయితే గోత్రనామాలు పొద్దున్నే పేర్లు చెప్పాలంటున్నారు. ఇంకా కొంతమంది అయితే ప్యాకేజ్ సిస్టమ్ పెట్టారు, మనిషికి ఇద్దరు వసూలు చేస్తున్నారు. మా దగ్గర ఆ గొడవ లేదు. నా గొడవల్ల ఒకటే, మీకు నచ్చితే నలుగురికి చెప్పండి, మీ ద్వారా 4 కుటుంబాలు పంపించండి. మన గ్రామం నుంచి షిరిడి ఎవరు బయలుదేరుతున్నా మనదేనండి చిలకలూరిపేట సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరించండి. 101 రూపాయి కాడ నుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 251 రూపాయి కట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు మీరు ఇక్కడ ఉండగానే అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. 2511 రూపాయలు కట్టుకుంటే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము.
5,616 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 3 రోజుల పాటు మన ఇంట్లో ఇష్టమైన 3 డేట్ల శాశ్వతముగా అన్నదానం చేస్తాము. 10,116 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. 25,116 రూపాయలు కట్టుకుంటే 12 × 15 సైజు ఫోటో ఒకటి మన అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి 8 రోజుల పాటు అన్నదానం చేసి 5 రోజుల పాటు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరించండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు జరిగే అన్నదానంలో సపోర్టుగా ఉంటుంది. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే డబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. పదార్థాలు వృధా చేయకూడదండి. కావలసిన వరకు అడిగి పెట్టించుకుంటూ ఉండాలి. ఎవరైతే ప్లేట్లో చివర్లో రైస్ వదిలేస్తారో ఒక 1000 రూపాయలు హుండీలో వేసి పారేసేయండి. ఎవరైతే రైస్ వేస్ట్ చేస్తారో ఒక 1000 రూపాయలు హుండీలో వేసి పారేయండి. మీ దగ్గర డబ్బులు తీసుకోవాలని కాదు, వేస్ట్ చేయించకూడదని నా గొడవ కూడా. ఎందుకంటే 2 రాష్ట్రాలు దాటుకొని కిలోకి 5-6 రూపాయలు ఎక్స్ట్రా ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెట్టుకొని చాలా జాగ్రత్తగా తెలుగు వాళ్ళ కోసం మనం ఈ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. వేస్ట్ చేయకూడదు. కావాలంటే నలుగురికి చెప్పండి, మాదే సత్రం అని పంపించండి. ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా సొంత ఇంటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. అవకాశం ఉంటే అన్నదానానికి సహకరించండి. 101 రూపాయి కానుంచి అన్నదానానికి సహకరిస్తూ ఉండొచ్చు. 251 రూపాయి అయితే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 అయితే రేపు మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేస్తాము. 2511 రూపాయలు అయితే 15 సంవత్సరాల పాటు అన్నదానం చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారండి. బయటికి తీసుకెళ్ళి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారు. బయటికి తీసుకొని చిన్నగా పెట్టండి.
భక్తి నివాసులు అయినా సాయి ఆశ్రమంలో అయినా Shirdi లో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి. మనదే Chilakaluripeta annadana satram, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆయన సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకుని అమ్ముతూ ఉంటారు. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోనే మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగ.